వెళ్ళు కొంటావండి అని ఈ చెత్త బట్టి శ్రీమంతుడు ఎంత గుండెలు తీసిన బంటే మాయ మాటలు చెప్పి మైసూర్ మహారాజును మించిన మహారాజుతో తగరు నన్ను మీరు ఎంత మంది ముందు ఘోరంగా అవమానిస్తున్నారు ప్లీజ్ మానం ఉన్నవాడికి అవమానం గుప్తా పండిన కుట్రతో నా బిడ్డకి తన కోడలైతే ఆస్తిని కైవసం చేసుకోవటానికి పథకం వేశాడు నన్ను మాట్లాడేవో ఏ విషలోని కమనించాలని చూశాడమ్మా నువ్వు చాలా అదృష్టవంతరాలు నీ బతుకు నాశనం కాకుండా లాస్ట్ మినిట్ లో నుండి నేను రక్షించుకోగలిగానమ్మా నక్షత్రాలు గతు తప్పటి కావచ్చు కానీ కొట్టిన చంపదర్చిపోవడం జన్మలో జరగదు ప్రతి గుర్తు వర్మా బి అండ్ సెక్షన్ కంపెనీకి వాళ్ళ ప్రపోజల్ మనం అంగీకరించినట్టు లెటర్ ఇమ్మీడియట్ గా ఎక్స్క్యూస్ మీ సార్ ఎవరో ప్రశాంతి అర్జెంట్ గా కలవాలంటున్నారు నేను ప్రశాంతంగా ఉండాలంటే ఏ జన్మలో ఆ ప్రశాంత్ కలవడానికి వీల్ని చెప్పగ్ కంపెనీ గురించి ఆ ప్రపోజల్ లో నాకు ఇప్పుడు ఏ మాత్రం ఇంట్రెస్ట్ లేదు రాయ్ అలాగే సార్ సార్ వన్ సెకండ్ సార్ ఒక్క సెకండ్ కూడా ఈ విషయం గురించి మాట్లాడటం ఇట్స్ వేస్ట్ ఆఫ్ మై టైం అని కూడా రాయ్ వర్మ ఓకే సార్ మా నాన్నగారి మీద కోపం నా మీద చూపించడం న్యాయం సార్ అసలే ప్రపోజల్ అనుమతించడమే పొరపాటు అని గుర్తించాం వాళ్ళు మాయగాళ్లు దగులు బాధ్యులు అని తెలిసింది రాయలా సార్ పుట్టి టౌన్ వర్మ ఓకే సార్ దివి గురించి కొంచెం ఆలోచించండి సార్ ఆమె బ్రతుకు అన్యాయం చేయకండి సార్ అడ్డమైన వాళ్ళ సలహాలు నాకు అవసరం లేదని రాయ్ వర్మ ఓకే సార్ సార్ అండి రాసావా ఓకే సార్ నా మాట కూడా కాస్త వినిపించుకోండి ప్రపంచంలో మీ అనుమతి ఆశీస్సులు లేకుండా చాలా పెళ్లి జరుగుతున్నాయి అలాగే మా పెళ్లి కూడా జరుగుతుంది ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ వర్మ ఇది మీరు రాయనక్కర్లేదు ఎందుకంటే భగవంతుడే పెట్టాడు చివరికి నీ అసలు రంగు బయట పెట్టి కాకి కడుపున కాకే పుడుతుందని కోకిల పట్టదని నిరూపించావు ఇంకా ఎక్కువ వాగావు పెళ్లి కాదు నీ పెద్ద జరుగుతుంది సార్ మీతో చాలా మర్యాదగా మాట్లాడుతున్నాను మర్యాద నువ్వు నాకు నేర్పిస్తున్నావా మర్యాద రక్తంలో ఉంటుందిరా చెత్త సామాన్ల వ్యాపారం చేసి చేసి నీ బాబు దీనిది చెత్త రక్తం అయిపోయిందిరా గుత్తగా ఇంతవరకు మిమ్మల్ని చాలా గౌరవించాను ఇప్పుడే తెలిసింది మీరెంత నీచమైన మనిషి अ <laughs> ఏమిటిది ఇది ముఖమా ఒకప్పుడు ముక్కు నోరం ఉన్న చంద్ర వంక ఇప్పుడు చీకేశాటో ఎలా ఉంది మన కవిత్రా అర్థమైంది అర్థమైంది దీనికి నువ్వే కారణమని చెప్పకనే చెప్తుంది దెబ్బతిన్న వీడి ముఖం నీ కోపాన్ని నాతో పెట్టుకోవద్దు గొడవలైపోతాయి అయిపోతాయి నేను అసలే లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే ఇన్స్పెక్టర్ ని పేరు మహాకవి ఓహో వీడియో ఇన్స్పెక్టర్ ఆఫీస్ కు వచ్చి గూండైజన్ చేస్తున్నాడు రాజ్ కెల్ అలాగే అలాగే రౌడీజానికి వంగదనా లడ్డు స్టేషన్ కి రా లాకప్ లో తిరిపిస్తా తిరుపతి లడ్డు హ నాతో పెట్టుకోవద్దు నా పేరు మహాకవి హోహో ఆడమై ఏంటి ప్రశంత్ నిమ్మ డాడీ అష్టించారా ప్రతి స్టేషన్ కి ఐదు లాభం లేదు ఇవాళ రేపు సెలం సోమవారం దాకా బేల్బేద విడిపిచ్చాడు కుదరదు నేను రోజులు ప్రస్తుతం స్టేషన్ లో ఉండాలా పదిహేడు ఆత్మహత్య నేరం తల్లి అరెస్ట్ సార్ నేను మీతో పాటు అరెస్ట్ చేయను నేను అంటున్నాడు ఏం చేస్తే మీరు అరెస్ట్ చేస్తారు అలా దెబ్బ మహం వేసుకొని చూస్తావరాన్ని ఎబ్బా చెప్పరా హెడ్ కొట్టు ఎవరైనా పోలీస్ ఆఫీసర్ తీసుకుట్టు బలే దెబ్బలు కొట్టి సార్ నేను తిరిగి కొడతాను ఒట్టు కొట్టు

గుండె ఎండిపోయిన లోకంలో నిజమైన ప్రేమికుల్ని బ్రతకనివ్వరు కనీసం మా ఇద్దరిని రెండు రోజులైనా ఇక్కడ ఉండనివ్వండి అనుకున్నాను ప్రేమ చచ్చిందని ఆ మధ్య మిమ్మల్ని చూశాక తెలిసింది నాది విద్య ఎవడొస్తాడో రమనంది మీ మధ్య చూపిస్తాడు మహాకవి ఓహో తన విద్య ఇన్స్పెక్టర్ గారు ఇన్స్పెక్టర్ గారు మా అబ్బాయి ఎక్కడండి అసలు వాడు ఏం నేరం చేశాడని వాళ్ళు చేశారు ముందు వాడు నిలిచిపెట్టండి ఈ స్మార్ట్ బాయ్ మీ అబ్బాయ ఆ సిగ్గుమాలంది అక్కడ ఏం చేస్తుంది గుడ్లు గుడ్లు పెడుతుంది చెప్తూనే ఉన్నాను కదయ్యా అని మిడిగుడ్లు పెడతావు దివ్యా మా అమ్మాయిని సెల్లో ఉంచిన సంవత్సరం ఎవరిది ఎవరు పనిది నాది స్టేషన్ ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ మహాకవి నువ్వు ఓహో ఆహాహో ఎవరు కావాలి ముందు మా అమ్మాయిని విడిచిపెట్టు ముందు నేనొచ్చాను వచ్చాను కనుక ముందు మా అబ్బాయిని విడిచిపెట్టు ముందు మా అమ్మాయిని మా అబ్బాయిని మా అమ్మాయిని మా అబ్బాయిని ముందు మా అమ్మాయి ఆడారు ఆడారు మీ అమ్మాయినైనా మీ అబ్బాయినైనా విడిచిపెట్టడానికి శనివారం అయినా ఆదివారం అయినా దొరకదు బెయిలు తల వాళ్ళైనా పరాయి వాళ్ళైనా తప్పదు జైలు చూసారా చూసారా సిగ్గురం లేకుండా ప్రత్యేకించి పోయి స్టేషన్ ఆ సిక్కు మారింది వాడు ఎలా కౌరించుండాలి చూడండి నేతే జాతి లేని వాడు అతను కొడుకని చెప్పేసి వచ్చారు వాడు ఒక బతురకాడు వాడే కాదు నీ బాబే లోపరం నీ తాత లోపరం తాత నీ లోపరం మీరెక్కడున్నారో గుర్తుంచుకోండి ఎక్కువగా మాట్లాడితే మీ ఇద్దరిని బొక్కలో పెడతారు చూడండి అటు చూడండి క్షణాలు గడిచిపోతున్నాయి యుగాలు గడిచిపోతున్నాయి ఇలాంటి ప్రేమ కథలు ఎన్నో ఎన్నో గడిచిపోతూనే ఉన్నాయి మీలాంటి తండ్రులు పక్కకు తప్పకుండా మంచిది కదా ఆపటం మహాపాపం అని తెలిసిన వాడు ఈ మహాకవి చెప్పి